ఎన్ఎస్టీవీకి స్వాగతం. నా పేరు సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
రిజిస్ట్రేషన్ల నిలిపివేత కోరుతూ వక్ఫ్ బోర్డు సీఈఓ ప్రకటన నేపథ్యంలో పేద ప్రజలకు అన్యాయం జరగకుండా సవరణలు కోరుతూ మల్కాజ్గిరి MLA మర్రి రాజశేఖర్ రెడ్డి గారు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ గౌతమ్ పాత్రుకు వినతి పత్రం అందజేశారు. దాదాపు 750 ఎకరాల విస్తీర్ణంలో 70 కాలనీలు, బస్తీలు ఏర్పడ్డాయని, ఇందులో స్థిర నివాసం ఏర్పరచుకుని దశాబ్దాలుగా ప్రభుత్వాలకు పన్నులు కడుతున్నారని, అలాంటి పేద మధ్యతరగతి ప్రజలు ఇప్పుడు ఆడపిల్లల పెళ్లిళ్లకు, చదువులకు, అనారోగ్య బారిన పడ్డ సమయంలోనూ వారి ఆస్తులను అమ్ముకోవడానికి వీలు లేని విధంగా వక్ఫ్ బోర్డ్ సీఈఓ ప్రకటననుందని, దశాబ్దాలుగా సదరు సర్వే నంబర్లలో ప్రజలకు అన్ని వసతులు, సీసీ రోడ్లు, కరెంట్ మీటర్లు, వీధి దీపాలు, డ్రైనేజీ వ్యవస్థ వంటి సౌకర్యాలు ప్రభుత్వాలు కల్పిస్తూ వస్తున్నాయని, 1954లో వక్ఫ్ చట్టం ఏర్పడినప్పటి నుండి ఎన్ని అధికారిక సర్వేలు నిర్వహించారో, ఎన్ని సర్వే నంబర్లు వక్ఫ్ భూములుగా నిర్ధారించారో, కబ్జాలు అవుతున్న సమయంలో వక్ఫ్ అధికారులు ఎంతమందికి నోటీసులు జారీ చేశారో ప్రకటించాలని కోరుతూ వక్ఫ్ భూముల సంరక్షణకు తాను వ్యతిరేకం కాదని, అయితే అక్కడే ఎన్నో ఏళ్లుగా జీవిస్తున్న పేద ప్రజలకు అన్యాయం జరగకుండా ప్రభుత్వం వ్యవహరించాలని కోరుతూ కలెక్టర్కు వినతి పత్రం అందజేయడం జరిగింది.
150 ఎకరాల మీద వక్ఫ్ బోర్డ్ 70 కాలనీలు ఎఫెక్ట్ అవుతున్నాయి సార్. దీనికి ఈ 70 కాలనీ ఇక్కడ ఒక ఇంచు జాగా కూడా ఎక్కడా ఓపెన్ లేదు. గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ బిల్డింగ్ పర్మిషన్స్ అయినాయి అన్న, బిల్డింగ్ పర్మిషన్స్ ఉన్నాయి. వీళ్ళ జిహెచ్ఎంసీ ఫండ్ ఇన్వెస్ట్ చేయబడింది, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఫండ్ ఇన్వెస్ట్ చేయబడ్డది, ట్యాక్సెస్ వసూలు చేస్తున్నాం. Now you people are saying that it is, మీరు ఎట్లా రిప్రజెంట్ చేస్తారు మరి, ఏ విధంగా దీనికి ఫార్వర్డ్ తీసుకుంటారు? ఆ ముత్తవాలీసు హ్యాండింగ్ ఓవర్, టేకింగ్ ఓవర్ అప్పుడు వాళ్ళు ఏం చేసిండ్రు? వాళ్ళు ప్రాపర్గా రికార్డ్స్ని హ్యాండ్ ఓవర్ ఏమన్నా అప్పుడు వాళ్ళకి ఏదైనా షోకాజ్ నోటీసులు ఇష్యూ చేసిండ్రా? అటువంటి ఎటువంటి లేదు. మళ్ళీ why can't we take action on those officers? ఇప్పుడు దీన్ని పెట్టే ముందు వాళ్ళ ముతవాలి పోలీస్ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉంటారో ఆయన మీద యాక్షన్ తీసుకోండి. ఇప్పుడు హ్యాండింగ్ ఓవర్, టేకింగ్ ఓవర్ జరుగుతూనే ఉంటుంది కదా. ఆ జరుగుతున్నప్పుడు none of them have reported that this has been occupied. Now all of a sudden ఒక గెజెట్ వస్తుంది. మళ్ళీ ఇప్పుడు 89 గెజెట్ ఏదైతే ఉందో సార్, సర్వే కమిషన్ తోటి చేసింది కాదు అది. సర్వే కమిషన్ మీద ఆధారపడి చేసింది కాదు. ఇంకోటి ఏంటంటే ఉర్దూలో అదేమో రాస్తారు సార్ దాన్ని, उसको क्या बोलते भाई, వక్ఫ్ ప్రాపర్టీ కాదు కానీ వక్ఫ్ని ప్రొటెక్ట్ చేయమని చెప్పి, ప్రొటెక్ట్కు క్యా బోల్తే वो హద్బందీ ఏదో అది మన దాంట్లో కూడా రాసిన డాక్యుమెంట్స్ కూడా మీకు పంపిస్తాను నేను అన్ని.
హద్బందీ. పంపించండి సార్ నాకు.
ఆ డాక్యుమెంట్స్ కూడా కొంచెం చూడండి సార్, ఎందుకంటే 70 కాలనీలు సార్, ఆల్మోస్ట్ 1 లక్ష మంది జనాభా ఉంటారు, అంతేనా?
డీటెయిల్స్ ఇస్తే మేము గవర్నమెంట్.
1 lakh జనాభా ఉంటారు సార్. వాళ్ళందరికీ ఇప్పుడు పెళ్లిళ్ళు చేయాలా, లోన్లు తీసుకోవాలి, ప్రాపర్టీ అమ్ముకోవాలా, కొనుక్కోవాలంటే they facing lot of problems in this.
100 survey numbers, 100 survey number.
100 survey numbers ఉన్నాయి సార్.
ఇది కంపల్సరీగా పంపించండి. సివిల్.